Hi, hello, namaste, welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం నీరజ part 3లోకి వచ్చేసాము. 8లో ఏం జరిగింది అనేది కంప్లీట్గా తెలుసుకోవాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ముందు అది చెక్ చేశాక తర్వాత ఈ ఎపిసోడ్లోకి రండి. ఇంకా తర్వాత ఏం జరిగిద్ది అని అంటే, ఇంకా నీరజని కలుసుకోవడానికి Prabhu వస్తాడు. అయితే అక్కడ నుంచి కదలటానికి vardhani కి ఇష్టం ఉండదన్నమాట. ఇంకా సరే అనేసి నీరజ బయటికి వెళ్దాం పదా అని అంటది. అది కూడా సహించలేకపోతుంది వర్ధనమ్మ. ఇంకప్పుడు అంటదన్నమాట, సిగ్గు లేకపోతే సరే, ఈ దశలో షికార్లు కూడానా, దమ్ముంటే పెళ్లి చేసుకొని ఆ తర్వాత వెళ్ళండి షికారుకి అంది కోపంగా. Prabhu ముఖం ముడుచుకొని అక్కడ చాప మీద కూర్చున్నాడు. పోనీలే, ఇక్కడే మాట్లాడుకుందాం అన్నాడు. నేను నీరజను పెళ్లి చేసుకుంటాను, మేము అప్పుడే బయటికి వెళ్దాం అని Prabhu అంటే బాగుండునని, మేము ఇప్పుడే బయటికి వెళ్దాం అని Prabhu అంటే బాగుండునని నీరజ ఎంతగానో అనుకుంది. కానీ Prabhu అలా చాప మీద కూర్చునేసరికి తను ఒక వారాకి కూర్చుంది. vardhani కదలకుండా అక్కడే ఉంది. నీరజను vardhani ని లక్ష్య పెట్టదలుచుకోలేదు. ఇన్నాళ్ళు కనపడలేదు అని అంది. అవును, నాకు ఎన్నో రోజులు గడిచిపోయినట్లుగా ఉంది. ప్రతి క్షణం నిన్ను తలుచుకుంటూనే ఉన్నాను. యశు పెళ్ళి నిశ్చయమైపోయింది. ఎల్లుండి నిశ్చయ తాంబూలాలు తీసుకోవాలని అనుకుంటున్నారు. ఆ హడావుడిలో రాలేకపోయాను అన్నాడు Prabhu. క్షమించమని ప్రాధాయపడుతున్నట్లుగా ఉన్న Prabhu ధోరణికి నీరజ మనసు చల్లబడింది. కళ్ళతోనే నవ్వింది. ఫంక్షన్ గొప్పగా చేయాలి అనుకుంటుంది అమ్మ, చాలామందిని పిలుస్తుంది అని అన్నాడు. నీరజ భయపడింది. ఈ పరిస్థితుల్లో అందరి ముందుకు తను వెళ్ళగలదా? రానంటే Prabhu ఊరుకుంటాడా? అతనికి ఎలా నచ్చ చెప్పాలి అని. అయితే Prabhu కొంచెం సేపాగి అన్నాడు, యష్కి కాబోయే భర్త డాక్టరు. అతనికి చాలామంది స్నేహితులు ఉన్నారు. వాళ్ళంతా గొప్పవాళ్ళు, బాగా పలుకుబడి ఉన్నవారు. అందరి మధ్య నువ్వు అదే నీకు ఇబ్బంది అవుతుందేమో, ఏమీ అనుకోకు. నిన్ను మరోసారి వాళ్ళిద్దరూ ఉండగా పిలిచి ప్రత్యేకంగా పార్టీ ఇస్తాను, సరేనా అని అన్నాడు Prabhu. Prabhu తనని రావద్దని అంటున్నాడు. నీరజ మనసు మొద్దుబారిపోయింది. నీరజ ముఖం చూస్తూ తడబడ్డాడు Prabhu. నీరజ, నువ్వు రా, అందుకు కాదు, నేను నీకోసమే అని అంటూ ఉండగా, పర్వాలేదులే Prabhu, నేను రాన్లే శాంతంగా అంది నీరజ. ప్రభుకి ఇక మాటలు దొరకలేదు. మళ్ళీ వస్తాను అని వెళ్ళిపోయాడు. వాళ్ళంతా గొప్పవాళ్ళు, పలుకుబడి ఉన్నవాళ్ళు, వాళ్ళ మధ్యకు నువ్వు రావద్దు. ఈ మాటలు హోరుమంటున్నాయి నీరజ మనసులో. నీరజ మనసులో ఘోషని మించి విరగబడి నవ్వింది vardhani. ఆహాహా, ఏం ప్రేమ, ఏం అనురాగం, నలుగురిలో తనకు తెలిసిన మనిషి అని చెప్పుకోలేకపోతున్నాడు. ఇక పెళ్లి చేసుకుంటాడు, నమ్మవలసిందే. ఎంత ఆనందం ఆ వికటహాసంలో. కరెంటు పోయింది. వీధిలో విద్యుత్ దీపాలు కూడా ఆరిపోయాయి. రాత్రి 10 గంటల సమయంలో ఒంటరిగా నిలబడిన నీరజకు భయం వేసింది. నీరజ అన్న చిరపరిచితమైన పిలుపు వినిపించింది. ఆ పిలుపు నీరజ మనసులో పేరుకొనే దుఃఖాలన్నిటినీ క్షణాల్లో కరిగించగలిగిన ఆ పిలుపు నీరజ మనసులో భయాన్ని ఎగరకొట్టి మరేదో లోకాలకి తీసుకుపోయింది. Prabhu నీరజ పక్కన నుంచొని నీరజ చేతిని పట్టుకొని నీరజ అన్నాడు మళ్ళీ. ఇంత చీకట్లో నన్ను ఎలా గుర్తుపట్టగలిగావు అని అడిగింది. దాదాపు 2 గంటల నుంచి నీ కోసం రోడ్డు మీద కాచుకొని ఉన్నాను అని అన్నాడు Prabhu. ఎందుకు అని అడిగింది. అది తెలియకనే నన్ను ఎందుకు ఇలా తప్పుకు తిరుగుతున్నావో చెప్పు అన్నాడు. నీకు అడ్డు రాకూడదనుకున్నాను అంది. పచ్చి అబద్ధం. అనుక్షణం నా ఊహలకి, చివరికి నా ఊపిరికి అడ్డుపడుతూనే ఉన్నావు అని అన్నాడు. నీరజ నవ్వింది. ముందు ఇది చెప్పు, నేను club లో రిసెప్షనిస్ట్గా జాయిన్ అయ్యాను తెలుసా అని అంది. తెలియకుండా ఇక్కడెలా కాచుకుని ఉంటాను అన్నాడు Prabhu. Prabhu, అలాంటి ఉద్యోగాలలో పరువుగల ఆడవాళ్ళు ఎవరూ చేరరు, నువ్వు చేరరు అని అంది. నువ్వు చేరావుగా, ఇంకా ఆ మాట అనడానికి వీల్లేదు అని అన్నాడు. నేను చేరింది నీరజ ప్లీజ్, ఇక్కడ కాదు, ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడుకుందాం అని అన్నాడు. ఇంత రాత్రి వాళ్ళు ఎక్కడికి వెళ్తాం అని అడిగింది. నా ఫ్రెండ్కి ఒక ఇల్లుంది, అక్కడ ప్రస్తుతం ఎవరు లేరు, అక్కడికి అని అన్నాడు. నీరజ కాదనలేకపోయింది. ఇంట్లో అడుగుపెట్టగానే విద్యుత్ దీపాల కాంతిలో నీరజను చూసి నువ్వు చాలా మారిపోయావు అన్నాడు Prabhu. club లో ఉద్యోగానికి అత్యంత ఆధునికంగా అలంకరించుకుంది నీరజ. అవును, మారిపోయాను, అలంకరణలో మాత్రమే కాదు అంతరంగంలో కూడా అంది. ఎన్ని మారినా ఒక్కటి మాత్రం మారలేదు, మారదు. నువ్వు నా దానివి నీరజ అని అన్నాడు. Prabhu నోట ఇలాంటి మాటలు విన్నప్పుడు ఇదివరకు పరవశించిపోయేది నీరజ. ఇప్పుడు అలా ఆనందించలేకపోయింది. వెటకారంగా నవ్వింది. హేమో Prabhu, ఆ నమ్మకం నాలో నిలవటం లేదు. అదే ఉంటే నేను ఈ క్లర్క్ ఉద్యోగానికి కక్కుర్తి పడేదాన్ని కాను అని అంది. తొందరపడ్డావు నీరజ, ఉద్యోగంలో చేరకుండా ఉండవలసింది అని అన్నాడు. తొందరపడ్డానా? లేదు Prabhu, బాగా ఆలోచించుకునే చేరాను. ఎందుకో తెలుసా? గొప్ప వాళ్ళతో పలుకుబడి కలవాళ్లతో కలిసి తిరగవచ్చునని. నీరజ దెప్పి పొడుపు అర్థమైంది ప్రభువుకి. కానీ తను ఎలాంటి పరిస్థితుల్లో అలా మాట్లాడవలసి వచ్చిందో అది నీరజకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో మాత్రం అర్థం కాలేదు. ఆహ్వాన పత్రికల మీద పేర్లు రాస్తున్న Prabhu, అమ్మా, నీరజకు కూడా ఇన్విటేషన్ పోస్ట్ చేస్తే బాగుండదు, నేనే స్వయంగా పిలుస్తాను అన్నాడు. నీకు మతిపోయిందా? ఆశ్చర్యంగా అడిగింది Lakshmi Devi. ప్రభువుకి నిజంగా మతిపోయినట్లే అయింది. ఏ అని అడిగాడు. ఫంక్షన్కి నీరజను రమ్మంటావా అని అడిగింది Lakshmi Devi. Neerja రాకుండా మన ఇంట్లో వేడికేమిటమ్మా అడిగాడు Prabhu. Lakshmi Devi మాట్లాడలేదు. Prabhu కోపంగా తన చేతిలో ఇన్విటేషన్ కార్డ్స్ కింద పడేశాడు. Prabhu, నీతో నేను వాదించలేను. నీ జీవితం నీ ఇష్టం, కానీ నీ చెల్లెలి బతుకు పాడు చేసే అధికారం కూడా నీకుందా అని అడిగింది. ఏం మాటలమ్మా అవి అన్నాడు. పరిస్థితి బాగా అర్థం చేసుకొని ఆలోచించి మాట్లాడుతున్న మాటలు Prabhu. నీరజను నేను ఎంతగా అభిమానించేదాన్నో నీకు తెలియదా? కానీ ఈ సందర్భంలో నీరజ ఇక్కడికి వస్తే అందరి కళ్ళు నీరజ వైపు తిరిగితే, నీరజ గురించి గుసగుసలు నలుగురు చెప్పుకోవడం మొదలు పెడితే అదంతా ఎవరికి సుఖమో ఆలోచించు. మరొక సంగతి కూడా ఉంది. నీది విశాల హృదయమని అనాలో, విపరీత మనస్తత్వమని అనాలో, నువ్వొక్కడివే ఇలా ఆలోచిస్తున్నావు. నువ్వు నీరజను చేసుకోవడం అందరూ హర్షించలేరు. యశోధరకు కాబోయే భర్తకు కూడా ఇలాంటివి ఇష్టం ఉండకపోవచ్చు. ఈ కారణంగా నిశ్చయతాంబూలాల వారికి వచ్చిన పెళ్ళి ఆగిపోతే ఎవరికి నష్టమో ఆలోచించు. యశోధర పెళ్ళి అయిపోయాక నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, నేనేమి మాట్లాడను అని అంది Lakshmi Devi. Prabhu సమాధానం చెప్పలేకపోయాడు. ఈ విషయంలో పట్టుబట్టి అంతా నిశ్చయమైపోయిన చెల్లెలి పెళ్లి చెడగొట్టడానికి అతని మనసు అంగీకరించలేదు. నీరజ దగ్గరకు నేనే వెళ్ళి పరిస్థితి అంతా వివరించి రావద్దని చెప్తాను అంది Lakshmi Devi. వద్దు వద్దు, నేనే చెప్తాను అన్నాడు Prabhu. ఆ రోజు పర్వాలేదు Prabhu, నేను రాన్లే అని ప్రశాంతంగా అన్న నీరజ మాటల్లో అంతర్లీనమై ఉన్న పదును Prabhu మనసుని కోసేస్తూనే ఉంది. నీరజతో ఒకసారి మనసు విప్పి మాట్లాడాలని ఎంతగానో ప్రయత్నించాడు.
ప్రయత్నించాడు Prabhu. ఎప్పుడు ఎక్కడికి రమ్మన్నా ఆ సమయంలో ఊ అనేది Neerja, కానీ వచ్చేది కాదు. Neerja కోసం పడిగాపులు పడి విసిగిపోవడమే ప్రభువుకి దక్కేది. నీరజకు కాన్వెంట్లో ఉద్యోగం పోయిందని విని బాధపడ్డాడు. club లో జాయిన్ అయిందని విని భయపడ్డాడు. ఆ రోజు ఏమైనా సరే నీరజను కలుసుకొని తీరాలని club ముందు పడిగాపులు పడుతూ నుంచున్నాడు. Neerja దగ్గరగా వచ్చి అనునయంగా Neerja చేతులు తన చేతుల్లోకి తీసుకున్నాడు Prabhu. Neerja, నా ఆనందం కోసం మిగిలిన వాళ్ళ జీవితాలు చికాకు చేసేటంత స్వార్థం లేకపోయింది నాకు. అందుకే ఆ రోజు నిన్ను రావద్దని అనవలసి వచ్చింది. అర్థం చేసుకోలేవా అని అడిగాడు. అర్థం చేసుకుంటుంది Neerja. అర్థమవుతున్న కొద్దీ తన సమస్య మరింత భయంకరంగా ప్రత్యక్షమవుతుంది. సమాజం ఎన్నటికీ తనను ఎప్పటిలా స్వీకరించలేదు. తనతో కలిసి ప్రభువు అడుగడుగున ఎలాంటి సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుందో అంత సంఘర్షణకు అతన్ని గురి చేయటం తనకు న్యాయమేనా? అంత స్వార్థం ఉందా తనలో? ప్లీజ్ Neerja, చేతులు చాపాడు Prabhu. తన మీద తనకేమి అధికారం లేనట్లు తూలి ఆ చేతుల్లో వాలిపోయింది Neerja. మాటలకు అందని మహాశక్తి ఏదో తమను బంధించినట్లు ఒకరికొకరు హత్తుకుపోయారు. I'm sorry అన్న మాటలు విని ఉలికిపాటుతో ప్రభువుకు దూరంగా జరిగింది Neerja. ఎదురుగా నీలకాంతను చూసి నిర్ఘాంతపోయింది. Neelkanth నవ్వుతూ, Prabhu, నీరజని ఇక్కడికి తీసుకొస్తున్నానని నాకు చెప్పి ఉండవలసింది, నేను వచ్చేవాణ్ణి కాదు అన్నాడు. That's all right సిగ్గుపడుతూ అన్నాడు Prabhu. ఈ ఇల్లు నీలకాంతుదా? పాలిపోయిన ముఖంతో అడిగింది Neerja. ఏం తెలిస్తే వచ్చేదానివి కాదా? కవ్విస్తున్నట్లు అడిగాడు Neelkanth. కంఠంలో ప్రాణం ఉండంగా వచ్చేదాన్ని కాదు అని అంది Neerja. మందలిస్తున్నట్లుగా ఏదో అనబోయాడు Prabhu. Neelkanth కల్పించుకున్నాడు. ఆవిడ భయమంతా తన రహస్యం నేను నీకు చెప్తానని Prabhu. Neerja భయపడకు, ఆ రహస్యం నా నోటి నుండి రాదు అని అన్నాడు. Neerja మాట్లాడలేదు. పెదవి మాత్రం పళ్ళ కింద నలిగిపోతుంది. Prabhu ముఖం చేవరించింది. Neerja, నా దగ్గర రహస్యంగా ఉంచవలసిన విషయాలేవీ లేవు. భయపడవలసిన అవసరం అసలే లేదు. అదేమిటో చెప్పు Neelkanth అన్నాడు. నేను చెప్పలేను Prabhu, నీరజనే అడుగు అన్నాడు Neelkanth. Neerja, నీ రహస్యం తెలుసుకోవాలని నాకే విధమైన కుతూహలము లేదు. ఎలాంటి విషయమైనా మన మధ్య అడ్డుగా నిలవలేదని, నీ విషయంలో నేను క్షమించలేనిదంటూ ఏదీ లేదని రుజువు చేసుకోవడానికి అదేదో చెప్పే Neerja. ఈ తెరలు చీల్చేసుకుంటే కానీ మనకు మనశ్శాంతి ఉండదు అని అన్నాడు. జీవం లేని తన ముఖాన్ని పైకెత్తింది Neerja. నా దగ్గర నుంచి వెళ్ళిపో Prabhu, శాశ్వతంగా వెళ్ళిపో.
అంటూ ఆ చిమ్మ చీకట్లోకి పిచ్చిదానిలా పరుగు పెట్టింది నీరజ. ప్రతిరోజు ఆ club ఎదురుగా నీరజ కోసం ఎదురు చూస్తూ నిలబడుతున్నాడు Prabhu. వారం రోజులు గడిచాయి. నీరజ జాడలేదు. Prabhu ఆందోళనను అణుచుకోలేకపోయాడు. క్లబ్కు వెళ్ళాడు. ఎంక్వైరీలో మిస్ నీరజను కలుసుకోవాలి, ఆవిడతో చెప్పగలరా అన్నాడు. అక్కడి క్లర్క్, మిస్ నీరజని ఇక్కడ ఉద్యోగంలో నుంచి తీసేశారు, ఇప్పుడు ఇక్కడ లేదు అన్నాడు. ఉద్యోగంలో నుంచి తీసేశారా అడిగాడు Prabhu. ఆవిడ వెనుక పోలీసులు తిరుగుతున్నారని తెలిసింది. ఇది పెద్ద మనుషులు వచ్చే club, అలాంటి వాళ్ళను ఎలా ఉంచుకోగలం అని అడిగారు. అది పెద్ద మనుషులు వచ్చే club. ఆ పెద్ద మనుషులకు న్యాయమైనవి అన్యాయమైనవి అనేక వ్యవహారాలు ఉంటాయి ఆ క్లబ్బులో. పోలీసుల దృష్టి ఆ club మీద పడటం ప్రమాదమే మరి. చేసేది లేక నీరజ కోసం ఇంటికే వెళ్ళాడు Prabhu. vardhani చిరునవ్వుతో ఆప్యాయంగా ఆహ్వానించింది. నీరజ ఏం చేస్తుంది అత్తయ్య అడిగాడు Prabhu. vardhani విస్తుపోయి చూసింది. కంగారు పడ్డాడు Prabhu. అయితే నీకు నిజంగానే తెలీదా అని అడిగింది. ఏమిటత్తయ్యా అడిగాడు. నీరజ ఇంకెక్కడ ఉంది అని అంది. ఎక్కడికి వెళ్ళింది అడిగాడు Prabhu. ఏమో, ఎక్కడికి వెళ్ళిందో ఎలా వచ్చిందో తెలియదు, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిందో ఎప్పుడు వస్తుందో అసలు తెలియదు, నేనేం చెప్పగలను అంది vardhani. vardhani చిన్న కూతురు కల్పించుకొని, కాదు అమ్మ వెళ్ళిపోమ్మంది అంది. నోర్మూసుకో అని కూతుర్ని కసిరింది vardhani. ప్రభుని చూస్తూ, అవును నేనే వెళ్ళిపోమన్నాను, నేను సామాన్యురాలినే, నాకు పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారు. ఇన్ని గొడవలతో ఉన్న పిల్లను రొమ్ముల మీద కుంపటిలా ఎలా భరించగలను అంది. వస్తానత్తయ్య అని లేవబోయాడు. వెళ్ళనివ్వలేదు vardhani. కూర్చో కూర్చో అన్నట్లు ఈ మధ్య మా Radha ను చూసావా, నిమిషాలలో ఎదిగి కూర్చుంది. ఈ ఆడపిల్లలు కాదు కానీ అంటే దృష్టి కొడుతుంది అని భయంగా ఉంది. ఎంత అందంగా తయారైందనుకున్నావు, నీరజ కంటే ఎంతో అందంగా ఉంది. ఇప్పుడు దీన్ని పెళ్లి చేయాలి. నీలాంటి వాళ్ళు కట్నం తీసుకోకుండా చేసుకుంటే ఏదో చేయగలం, కానీ లేకపోతే మా బోటి వాళ్ళు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేయగలమా? అమ్మాయి Radha, బావకి కాస్త ఒక్కపొడి పట్టరమ్మా అని అంది vardhani. Radha సిగ్గుపడుతూ ఒక్కపొడి పట్టకు వచ్చింది. ప్రభుకి తల తిరిగిపోసాగింది. vardhani ఉండమంటున్నా అక్కడి నుంచి తప్పించుకుని వచ్చేశాడు. నీరజ కోసం ఎక్కడ వెతకగలడు?
యశోధర పెళ్లి చాలా వైభవంగా జరిపించాడు Prabhu. మనసు ఎంత మదన పడుతున్నా అన్ని పనులు యాంత్రికంగా యథావిధిగా చేస్తూనే ఉన్నాడు. యశోధరకు ఒక చిన్న పార్సెల్ కానుకగా వచ్చింది. ఒంటి ముత్యం పొదిగిన బంగారు ఉంగరంతో పాటు ఒక చిన్న ఉత్తరం కూడా ఉంది అందులో. ప్రియమైన యశోధరకు ప్రేమతో అంత మాత్రమే ఉన్నది. ఎవరిది? సంతకం కూడా లేదు అంటున్న యశోధర ఏదో గుర్తు వచ్చినట్లు ఆగిపోయింది. భయంగా Prabhu వంక చూసింది. Prabhu యశోధర చేతిలో నుంచి ఆ ఉత్తరం తీసుకున్నాడు. గుండెలు జల్లుమన్నాయి. సందేహం లేదు, అది నీరజ దస్తూరి. ఆతృతగా పార్సల్ మీద అడ్రస్ చూశాడు. ఆ ఊరి పేరు నోట్ చేసుకున్నాడు. ఆ రాత్రి బయలుదేరాడు. ఆ ఊరంతా గాలిస్తూ వారం రోజులు తిరిగాడు Prabhu. ఎక్కడా నీరజ జాడలేదు. నిరాశ చేసుకుని మళ్ళీ ఇంటికే ప్రయాణమయ్యాడు. టికెట్ కొనుక్కొని ప్లాట్ఫామ్ మీద నిలబడ్డాడు. ఒక యువతి చేతిలో చిన్న సూట్ కేసు పట్టుకుని హడావుడిగా ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది. ప్రభుని చూస్తూనే గిర్రున తిరిగి వెళ్ళిపోబోయింది. Prabhu వెంటనే నీరజను గుర్తుపట్టాడు. నీరజ అన్నాడు. నీరజ పరుగులాంటి నడకతో స్టేషన్ బయటికి నడిచింది. Prabhu సర్వం మరిచి నీరజ అని పిలుస్తూ వెంటపడ్డాడు. నీరజ నడక వేగం హెచ్చింది. Prabhu నీరజనే చూస్తూ పరిగెత్తి నీరజను అందుకోబోయాడు. అంతలోనే ఒక కారు ప్రభువుని గుద్దేసింది. నీరజ అని ఒక వెర్రి కేక పెట్టాడు Prabhu. Prabhu కళ్ళు తెరిచేసరికి నీరజ ఎదురుగా ఉంది. Prabhu అంది ఆందోళనగా. అమ్మయ్యా, ఇక్కడే ఉన్నావా? మళ్ళీ నిన్ను పోగొట్టుకుంటానేమోనని ఎంత ఆరాట పడిపోయానో తెలుసా అని అన్నాడు. నీరజ మాట్లాడలేదు. Prabhu తన చుట్టుపక్కల చూసుకున్నాడు. అది హాస్పిటల్. ఏమిటిది? నాకు యాక్సిడెంట్ అయింది కాదు? అయితే అయిందిలే, నిన్ను కలుసుకున్నాను అన్నాడు. నీరజ Prabhu హృదయం మీద తల వాల్చి ఏడ్చింది. నీరజ చేతిని తన చేతిలోకి తీసుకొని, ఇన్నాళ్ళు ఏమైపోయావు నీరజ, ఎంతగా వెతికాను నీకోసం అన్నాడు. club లో ఉద్యోగం పోయాక vardhani నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుంచి పొమ్మన్నాక నీరజకు దిక్కుతోచలేదు. ఆ సమయంలో భగవంతుడి పిలుపులాగా కనిపించింది పత్రికలలో ప్రకటన. ఊరికి దూరంగా కొండ ప్రాంతంలో ప్రత్యేకించి గిరిజనుల కోసం ఒక పాఠశాల నడుపుతున్నారు. అందులో పనిచేయడానికి టీచర్ కావాలని అక్కడి హెడ్ మాస్టర్కి 50 ఏళ్ల పైన వయసు ఉంటుంది. ఆయనను అందరూ స్వామీజీ అని పిలుస్తారు. అలా అని ఆయనకు గెడ్డాలు మీసాలు ఏవీ లేవు. లుంగీ కట్టుకొని లాల్చి వేసుకొని పరమ నిరాడంబరంగా ఉంటారు. ఏ మాత్రం స్వార్థం లేకుండా ఆ గిరిజనులను పైకి తేవటానికి పాటుపడుతున్నారు. అందుకే అందరికీ ఆయన అంటే గౌరవం.
ఆ స్కూల్లో పనిచేసేది ఆయన, నీరజ ఇద్దరే. నీరజ దాపరికం లేకుండా ఆయనకు తన కథ అంతా చెప్పి, మీరు ఉండమంటే ఇక్కడ ఉంటాను, లేకపోతే వెళ్ళిపోతాను అంది. నేనెందుకు వెళ్ళమంటానమ్మా, కానీ నీకు ఆ గూండాలతో లావాదేవీలు ఏవీ లేవుగా అని అడిగాడు. నేను దౌర్భాగ్యురాలినే కానీ దుర్మార్గురాలిని కాను బాబుగారు అని అంది. ఆయన నొచ్చుకొని, సరేనమ్మా సరే, ఇక్కడికొచ్చి పనిచేసే వాళ్ళు ఎవరున్నారు, నువ్వు ఉంటానంటే మా అందరి అభిమానము సంపాదించుకోగలిగింది. స్వామీజీ చెప్పిన మీదట అక్కడ చిన్నపిల్లలందరూ నీరజను అక్క అని పిలవటం కూడా మొదలుపెట్టారు. ఒకరోజు బడికి ఒక్కళ్ళు కూడా రాలేదు. నీరజకు స్వామీజీకి ఆశ్చర్యం కలిగింది. ఇద్దరూ కనుక్కోవడానికి వెళ్ళారు. వాళ్ళంతా నీరజను చూస్తూనే గబగబా గుడిసెల్లో దూరి తడికెలు బిగించుకున్నారు. నివ్వెరపోయింది నీరజ. స్వామీజీ ఒకటికి రెండు సార్లు పిలవగా పెద్దవాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చారు. ఆ యమ్మ మీద పోలీసుల నిఘా ఉందట కదా స్వామి, ఓయ్ నాయనోయ్, యములాల బాధలు కన్నా పడొచ్చు కానీ ఆ పోలీసు వాళ్ళ బాధలు పడలేం స్వామి, ఏడుస్తూ రాగాలు పెడుతూ అన్నారు వాళ్ళు. స్వామీజీ ఎన్ని విధాల నచ్చ చెప్పాలని ప్రయత్నించినా లాభం లేకపోయింది. ఆ సాయంత్రం నీరజ తన చిన్న సూట్ కేసు సర్దుకొని స్వామీజీకి నమస్కరించి, నేను వెళ్తున్నాను అంది. ఆయన తల వంచుకున్నారు. అంతా విని ఒక్క నిట్టూర్పు విడిచాడు Prabhu. పోనీలే నీరజ, అంతా మన మంచికే జరిగింది. నువ్వు ఆ కొండ కోణంలోనే ఉంటే నిన్నస్సలు కలుసుకోలేకపోయేవాడిని. మనం ఎప్పుడు వెళ్దాం అని అన్నాడు. నన్ను నీతో రమ్మంటావా అడిగింది. మళ్ళీ అదే పాట అని అన్నాడు. డాక్టర్ని కనుక్కుంటాను, నిన్ను ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో అని అంది నీరజ. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే అప్పటి వరకు నెక్స్ట్ ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. అప్పటి వరకు నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. మీకు నేను నా సొంతంగా రాసుకున్న కథలు, అలానే ఇలా పార్ట్ వైజ్గా చెప్పిన స్టోరీస్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్లేలిస్టు లింక్ ఇచ్చాను. ఒకసారి క్లిక్ చేసి అన్ని పార్ట్స్ మీకు శ్రమ లేకుండా అన్నీ అరేంజ్ చేసి పెట్టినయే ఉన్నాయి. ఓకేనా? తప్పకుండా చూస్తారని, మీ ఆదరాభిమానాలతో నన్ను మరింత ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మళ్ళీ మరొక ఎపిసోడ్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thanks for the watching. Bye bye. Take care. See you soon again.